9 తలకాయలు, 34 కాళ్ళు. దేవుడు పాట 10,000. దేవుడు పాట 10,000.
పాతికన్నా, పాతిక పాతిక. పోయినసారి.
దేవుడు పాట 10,000.
17, 18 దాకా వచ్చి ఉన్నాం మనం.
11,000 గుగ్గిలు పిచ్చా.
అన్నా, పెంచమంటారు.
11,000 గుగ్గిలు పిచ్చా.
15, 15.
11,000 గుగ్గిలు పిచ్చా. చింతకాయల శివ 11,100. 14,000 ప్రసాద్ మురళి.
ప్రసాద్ రాఘోలు 15,000.
ప్రసాదపు రాఘోలు 15,000. ప్రసాదపు రాఘోలు 15,000.
దా దగ్గర రా, కొంచెం బూస్ట్ ఇద్దు.
16,000.
మన ఇంక మనకు తోడి ఆంజనేయులు గారు.
కావేటి కృష్ణ 16,000. 34 కాళ్ళు, 9 తలకాయలు. ప్రసాద్ మురళి 15,000. ప్రసాదపు మురళి.
నీ పేరు అని చెప్పినా పెట్టు.
ప్రసాద్ మురళి 17,000. ప్రసాదపు మురళి 17,000. 34 కాళ్ళు, 9 తలకాయలు. ప్రసాదపు మురళి 17,000.
ఏ ప్రసాద్ రాఘోలు ఇంకా 1000 రాంబాబు.
18,000 ప్రసాదపు రాఘోలు. ప్రసాదపు రాఘోలు 18,000. ప్రసాదపు రాఘోలు 18,000. 34 కాళ్ళు, 9 తలకాయలు. గుగ్గిళ్ళ సతీష 19,000. గుగ్గిళ్ళ సతీష 19,000. గుగ్గిళ్ళ సతీష 19,000.
మళ్ళీ 25 దాకా పోయింది అనుకుంటా ఈసారి. నాకు తెలిసి ఇంకా పెరగవచ్చు కూడా.
సతీష 19,000.
యూట్యూబ్లో రా.
19,000.
ఇప్పుడే పెట్టా.
ఆ? కట్టా చూసుకోవా? 19,000 గుగ్గిళ్ళ సతీష్. 19,000 గుగ్గిళ్ళ సతీష్.
అలా ఏంది వాళ్ళ నోరు మీద పోయింది?
గుగ్గిళ్ళ సతీష్.
నోరు మీద పోయింది.
అది బందేరా పాట.
ఏంది?
అది.
సతీష్ గారా? ఏనాడు?
గుగ్గిళ్ళ సతీష్ ఒకటోసారి. గుగ్గిళ్ళ సతీష్ 19,000. గుగ్గిళ్ళ సతీష్ 19,000.
సాంగ్ అండి.
గుగ్గిళ్ళ సతీష్ 19,000.
అమ్మ దొంగతనం.
ఒకటోసారి.
ఇంకా 500 రా.
ప్రసాదపు మురళి.
రాగోలు రాగోలు రా.
రాఘోలు 19,500. ప్రసాదపు రాఘోలు 19,500. 34 కాళ్ళు, 9 తలకాయలు.
20,000 నువ్వు లేపేసి పాట.
రాఘోలు.
అరే రాంబాబు, నీకు ఆఫీ. అరే అరే.
సతీష్ 20,000.
Full full అరే.
గుగ్గేళ్ళ సతీష్ 20,000. గుగ్గేళ్ళ సతీష్ 20,000. గుగ్గేళ్ళ సతీష్ 20,000. గుగ్గేళ్ళ సతీష్ 20,000. 34 కాళ్ళు, 9 తలకాయలు. గుగ్గేళ్ళ సతీష్ 20,000. గుగ్గేళ్ళ సతీష్ 20,000. గుగ్గేళ్ళ సతీష్ 20,000. 34 కాళ్ళు, 9 తలకాయలు. గుగ్గేళ్ళ సతీష్ 20,000. గుగ్గేళ్ళ సతీష్ 20,000.
ఎస్ఎల్టీ బాలా.
గుగ్గేళ్ళ.
ఎస్ఎల్టీ బాలా గారు, మీ పాట ఏమైనా ఉందా చెప్పండి. మన మైసమ్మ తల్లి జాతర సందర్భంగా ఎంత పెట్టమంటారు మీ పాట?
చాలు 20,000.
ఏ ఇంకా 5 దాపోయింది నువ్వు భలే.
34 కాళ్ళు, 9 తలకాయలు. గుగ్గేళ్ళ సతీష్ 20,000.
అరే బామర్ది.
గుగ్గేళ్ళ సతీష్ 20,000.
అరే.
గుగ్గేళ్ళ సతీష్ 20,000. గుగ్గేళ్ళ సతీష్ 20,000. గుగ్గేళ్ళ సతీష్ 20,000. 34 కాళ్ళు, 9 తలకాయలు. గుగ్గేళ్ళ సతీష్ 20,000.
నువ్వు లిఖితపై దా పడుకుంది కదా తలకాయనే.
సతీష్ 20,000.
తలకాయరా తలకాయరా.
గుగ్గేళ్ళ సతీష్ 20,000. 34 కాళ్ళు, 9 తలకాయలు. గుగ్గేళ్ళ సతీష్ 20,000.
ఎస్ఎల్టీ బాలా.
గుగ్గేళ్ళ సతీష్ 20,000. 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 34 కాళ్ళు, 9 తలకాయలు. 34 కాళ్ళు, 9 తలకాయలు. గుగ్గేళ్ళ సతీష్.
అసలు గుడి ఇది. మళ్ళీ హైదరాబాద్లో ఉంది. ఏమే కొమ్ముల మైసమ్మ తల్లి మాకు జగ్గయ్యపేటలో అమ్మవారు. మా ముదిరాజు బంధువులందరూ కూడా పూజిస్తారు. శ్రావణ మాసంలో మంచి
గుగ్గిళ్ళ సతీష్ 20,000. గుగ్గిళ్ళ సతీష్ 20,000.
బాలా ఏంది నీకు కూడా వాడా?
గుగ్గిళ్ళ సతీష్ గుగ్గిళ్ళ సతీష్ 20,000. గుగ్గిళ్ళ సతీష్ 20,000. గుగ్గిళ్ళ సతీష్ 20,000. ఒకటోసారి.
20,000.
గుగ్గిళ్ళ సతీష్ 20,000.
ఏమన్నా పెట్టానా నీ తరపున? ఏమన్నా పెట్టానా అమ్మా?
3,000 కడిగిగా.
మూడు అమ్మ పాట స్టార్ట్ అయింది, 10,000తో స్టార్ట్ అయింది.
3,000 కడిగి. అట్ట కాదులే,
10,000తో స్టార్ట్ అయింది పాట.
గుగ్గిళ్ళ సతీష్ 20,000.
ఏమో మరి. పోయినసారి 25, పోయినసారి 25.
20,000.
డబ్బులు అంటుంటే మామా.
దగ్గర దగ్గర పాడిచ్చిండు.
ఆ.
ఇక 500 ఎవరికి పోదు, వాళ్ళే.
ఆ?
వాళ్ళే.
ఈ పూట కూర కొద్దిగా ఓటకు వచ్చిందా?
బియ్యం డబ్బులు పోలేదు వచ్చింది.
ఇప్పుడు కరెక్ట్గా చెప్పావు, ఇప్పుడు కరెక్ట్గా చెప్పావు అంటున్నా బాలా.
గుగ్గిళ్ళ సతీష్ 20,000. 34 కాళ్ళు 9 తలకాయలు.
ఇది సైలెంట్ అయిపోయింది కదా వాతావరణం, సైలెంట్ అయింది అంటున్నా.
గుగ్గిళ్ళ సతీష్ 20,000. గుగ్గిళ్ళ సతీష్ 20,000. 34 కాళ్ళు 9 తలకాయలు. ఒకటోసారి. గుగ్గిళ్ళ సతీష్ 20,000. గుగ్గిళ్ళ సతీష్ 20,000.
గుగ్గిళ్ళ సతీష్ 20,000. 20,000 ఒకటోసారి. 34 కాళ్ళు, 9 తలకాయలు.
ఏంది సరే తక్కువ తక్కువ తక్కువలో.
ఒకటోసారి గుగ్గిళ్ళ 20,000. గుగ్గిళ్ళ సతీష్ 20,000. గుగ్గిళ్ళ సతీష్ 20,000. గుగ్గిళ్ళ సతీష్ 20,000.
తాతయ్య గారు, చిన్నబాబు గారు వచ్చిండ్రు, క్యారెట్లు పంచిపెట్టిండు.
ఏ అరవమాకండి. గుగ్గిళ్ళ సతీష్ 20,000.
ఇదేందిరా అది పెద్ద పోతు పేగా?
గుగ్గిళ్ళ సతీష్ 20,000.
ముగ్గురే చూస్తున్నారా? తీసిన తర్వాత మళ్ళీ చూస్తారుగా, అప్పుడు పెరుగుతాయి వ్యూస్.
రెండోసారి గుగ్గిళ్ళ సతీష్
తీసే.
20,000.
రాంబాబు అరే ఫుల్ ఫుల్ అను, ఫుల్ ఇప్పిస్తాను.
దేవుడి పాట 10,000 పెట్టారా?
గుగ్గిళ్ళ సతీష్ 20,000.
ఓ హలో
ఎవరన్నా పాడుకునే వాళ్ళు ఉంటే పాడుకోవచ్చు.
హలో, తమ్ముడు
పాడుకునే వాళ్ళు పాడుకోవచ్చు.
వాడి పెట్టబోయి నీ పెట్టా.
గుగ్గిళ్ళ సతీష్ ఒకటోసారి, రెండోసారి 20,000.
కోటి కోటి పెయింట్ అని ఉందిగా. ఓకే, వాడా మన పెయింట్ షాప్ కాడికి పోయిండు. ఈ లిస్ట్ వాట్సాప్ చేయమంటే చేసా, నీట్గా చేసా.
గుగ్గిళ్ళ సతీష్ 20,000.
వాడు చేస్తా ఉండు.
ఒకటోసారి
25. ఏంది సతీష్ గారు అని చెప్పి పెట్టలేదు ఇప్పుడు నువ్వు?
బాబు ఎవరైనా పాడుకునే వాళ్ళు
సతీష్ గారు అని చెప్పి
మంది
గుగ్గిళ్ళ సతీష్ 20,000.
ఇంకా పెడదాం, ఇంకా ఏముంది,
ఏ వద్దు, మనకి బొక్కరా.
ఆపోజిట్ వస్తే పెట్టచ్చు. పాట జరుగుతుంది, తొందర రావాలి. ఇంకా పాడుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే జగ్గపేట గాంధీ స్కూల్ ఎదురు సందులో తొందర రావాలి.
ఓరి అమ్మదోలమ్మ.
మద్దం అర్జున ఆడన్నా కనుక ఏ అర్జున కూడా పంపిండి అడిగి తొందరగా.
గుగ్గిళ్ళ సతీష్ 20,000. రెండో సతీష్ 20,000. 34 కాళ్ళు, 9 తలకాయలు. ఎవరన్నా పాడుకోవాల్సిన వాళ్ళు పాడుకోండి. గుగ్గిళ్ళ సతీష్ 20,000. పోయినసారి 20,000 కొత్తగా పోయింది పాట. ఏంది వెనకాడుతున్నారు?
20,000 ఒక్కందంట.
పాడండి. గుగ్గిళ్ళ సతీష్ 20,000.
గుగ్గిళ్ళ సతీష్ 20,000. రెండోసారి గుగ్గిళ్ళ సతీష్ 20,000. గుగ్గిళ్ళ సతీష్ 20,000. గుగ్గిళ్ళ సతీష్ రెండోసారి స్కూటీ ఏమో తీయడం. గుగ్గిళ్ళ సతీష్ 20,000. గుగ్గిళ్ళ సతీష్ 20,000.
స్కూటీలో ఆగితే రావట్లేదు మాకు.
ఈ మాస్టర్ చెప్పు.
గుగ్గిళ్ళ సతీష్ 20,000. 34 కాళ్ళు 9 తలకాయలు. ఒకటోసారి, రెండోసారి గుగ్గిళ్ళ సతీష్ 20,000. రెండోసారి, మూడోసారి.
ఈసారి పోయిద్ది అనుకుంటే తగ్గిందిగా. పోయినసారి 25 బా. వీడికి చెప్పడం రాలే కానీ.
అయిపోయింది. ఒక్క నిమిషం ఆగు, ఇంకా ఈ పత్తాలు కట్టాలి, అది పద్ధతి కాదు. వాళ్ళకి వేసి ఇచ్చాక పెద్ద మనుషులు డబ్బులు అప్పచెప్పాక అప్పుడు
కొమ్ములు రా, కొమ్ములు కొమ్ములు.
అయ్యి సంచి కట్టాలా, పెద్ద మనుషులు డబ్బులు ఇవ్వాలి.
అరే కొమ్ములు కొమ్ములు నరికి.
500.
అరే రాంబాబు, కొమ్ములు కొమ్ములు నరికిరా.
యాడ్రా పెద్ద మనుషులు?
ఎరయా దా, కొమ్ములు నరుకుతుంది కానీ. పొల్లయ్యాడా? అరే పొల్లయ్య దానే పెట్టుకోగా.
కొత్త ఏడా నిమిషం 300 500 పాడబెట్టిన.
500 అట, 500 బాబు వాడికి. ఏయ్, 200, 200 కాదు.
ఏందాడు?
ఇంకా ఆగవా రాని పోయిందా రాని. అరే
పోయిందా?
సంచులు తెచ్చుకోండి గుడ్డిలో, మరి సంచులు తెచ్చుకోండి, సంచులు కడతా. ఆ కొమ్ములు వేయాలి, మలయాళాలు కొమ్ములు వేయాలి.
వాడేడే పొల్లయ్య రే దారా, మధ్యలో పెట్టి నరుకురా, తీసుకుపోతారు.
అరికెత్తా
నరుకుతారు, డబ్బులు తీసుకురావడానికి పోయినా.
కొట్టాయన ఫోన్ చేయండి ఒకసారి. ఏ పులయా, ముందు కొమ్ములు కొట్టిరా.
మొద్దుంది పోరాడా,
అక్కడ
మొద్దుంది తీరా తలకా పట్టుకోరా.
కొమ్మలు కొట్టు, కొమ్మలు కొట్టు తలకాయ నాకు అప్పుడే ప్రపలయ.
అరే లిఖిత మెదరా
వదులురా.
చాలా తీశారు మాసం. నువ్వు ఇటు చూడు, ఈ చెప్ప చూడు ఎట్టుందో.
అదే మరి అనేది.
అది భలే ఉంటుంది, కొబ్బరి ముక్క ఉన్నట్టు ఉంటుంది అది కాల్చిన తర్వాత.
వస్తారో లెక్క చదువుతున్నారు, లెక్క చదువుతున్నారు రండి. ఒకసారి అందరూ లెక్కకు రండి, లెక్క చదువుతున్నారు. దగ్గర రండి అందరూ, లెక్క చదువుతున్నారు. ఏ సతీష్ డబ్బులు ఇరా.
ఇంకా లేదు అవి.
నా కాడ ఏంది లెక్క? మా కాడ ఫోన్ పే ఓన్లీ క్యాష్.